అధ్యాయము 17వ వచనం. నేను చెప్పిందేమనగా 430 సంవత్సరాల తర్వాత వచ్చిన ధర్మశాస్త్ర వాగ్దానము నిరర్ధకము చేయునంతగా పూర్వమందు దేవుని చేత స్థిరపరిచిన నిబంధన కొట్టివేయదు. ఇక్కడ దేవుని యొక్క నిబంధన, దేవుని యొక్క వాగ్దానం ఎప్పుడు వచ్చిందంటే 430 సంవత్సరాల తర్వాత వచ్చిందండి. ఎన్ని సంవత్సరాలు? గలతీయుల్లో అపోస్తలుడైన పౌలు ఆ సంఘానికి నేర్పుతుందేమనగా, దేవుని వాక్యము, దేవుని యొక్క ధర్మశాస్త్రము అంటే నిబంధన, మనిషి ఎలా జీవించాలి, మనిషి జీవితం ఎలా ఉండాలన్నది దేవుడు ఒక ప్రణాళిక పెట్టుకున్నాడు. ఆ ప్రణాళిక ఎప్పుడు వచ్చిందంటే 430 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? 430 సంవత్సరాల తర్వాత ధర్మశాస్త్రము వచ్చిందంటున్నాడు. అసలు ఆ ధర్మశాస్త్రం ఎందుకు రావటానికి గల కారణం ఏంటంటే, మనిషి త్రోవ తప్పిపోయాడు. ఏం తప్పిపోయాడు? దేవుని మాట వినకుండా, దేవుని ఆలోచన చొప్పున నడవకుండా మనిషి త్రోవ తప్పిపోయాడు. దేవుని చేయి విడిచి తన ఇష్టాన్ని ప్రకారంగా జీవిస్తూ దేవుని యొక్క మాటలు పెడచెవిని పెట్టి సాతానుకు లోబడిపోయి, సాతాను క్రియలకు లోబడిపోయి తన జీవితాన్ని పతనం చేసుకున్నాడు. అందుకని వాళ్ళల్లో ఏమీ లేదంటే కనికరము లేదు, దయాగుణము లేదు, ప్రేమించే మనసు లేదు. ఈ 430 సంవత్సరాలు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు వీళ్ళు. వీళ్ళెవరు? ఇశ్రాయేలు. ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాలు దేవుని వదిలేశారు. అసలు దేవుని వీళ్ళు ఎందుకు వదిలేశారు అన్నది ఈ రోజున లేఖనంలో ఏమని తెలియబడుతుందంటే, గలతీల ద్వారా గలతీ సంఘానికి పౌలు గారు ఏం నేర్పుతున్నారంటే, ఈరోజు మీరు దేవుని మందిరానికి వస్తున్నారు, వాక్యానుసారంగా జీవిస్తున్నారు, అంతా బాగానే ఉంది. కానీ మీరు ఎవరితో సావాసం చేస్తున్నారు? సైతానుతో, సైతాను మనుషులతో సావాసం చేస్తున్నారు. అందుకనే ఈ లేఖనాన్ని వాళ్ళకి తెలియపరుస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ రోజున మనతో మాట్లాడుతుంది ఏమనగా, నేను చెప్పింది ఏమనగా 430 సంవత్సరాల తర్వాత ధర్మశాస్త్రము వాగ్దానము నిరర్ధకము చేయునట్లుగా పూర్వమందు దేవుని చేత స్థిరపడపరిచిన నిబంధన, అంటే దేవుని చేత స్థిరంగా, దేవుని చేత స్థిరమైన వాక్యం ఎప్పుడొచ్చిందంటే, స్థిరమైన బంధత్వం ఎప్పుడొచ్చిందంటే 430 సంవత్సరాల తర్వాత. అంటే 430 సంవత్సరాలకు దేవుడు వీళ్ళతో ఉండలేదంటావా? ఉన్నాడు. కానీ ఎలా ఉన్నారు? ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు.
భయంకరమైన జీవితం జీవిస్తున్నారు. పాపములోను, పాప ఆలోచనలోను, సైతాను క్రియల్లోను జీవిస్తూ అనుక్షణము నరకానికి దగ్గరగా ఉన్నారు. వీళ్ళు ఎక్కడున్నారు?
నరకాని దగ్గర.
ఎందుకు వెళ్ళారయ్యా? దేవుడు తెలియదా? దేవుని వాక్యం వాళ్ళకి తెలియదా అంటే దేవుడు తెలుసు, దేవుడి కార్యాలు తెలుసు, అన్నీ తెలుసు. కానీ దేవుడు వద్దన్న పనులు చేయటం మొదలుపెట్టారు. ఏం చేయటం మొదలుపెట్టారు?
దేవుడు వద్దన్న.
అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు. తన సంతానాన్ని ఇస్తున్నప్పుడు ఒక నిబంధన పెట్టాడు. అక్కడ ఏమని పెట్టాడంటే, నా పిల్లలని తెలియటం కోసం సున్నతి. ఏం పెట్టాడు?
సున్నతి.
సున్నతి అనే పద్ధతిని పెట్టాడు. నా పిల్లలు ఎప్పుడైతే మగవాళ్ళు పుట్టినప్పుడు ఆ మగవాళ్ళకి ఒక గుర్తు ఏర్పరచమన్నాడు. దానికి కారణం ఏంటంటే, దేవుని పిల్లలు ప్రత్యేకంగా ఉండాలి, సాతాను పిల్లలు ప్రత్యేకంగా ఉండాలి. అందుకే ఆ నిబంధన పెట్టాడు. ఇప్పుడు దేవుని పిల్లలైన వారికి ఒక గుర్తు పెట్టాడు. అలాగే ఇశ్రాయేలు ప్రజలందరూ ఎలాంటి ఒక దేవుని గుర్తుతో ఉన్నవాళ్ళు, దేవుని స్వాస్యంగా ఉన్నవాళ్ళు. కానీ వీళ్ళు ఏం చేశారు? దేవుని స్వాస్యంగా ఉంటున్న వీళ్ళు అన్యుల ఆచారాలకు లోబడిపోయారు. అన్యులు వేసే విగ్రహ ఆరాధనలకు, వారి యొక్క ఆచారాలకు, వారి యొక్క పద్ధతులకు లోబడిపోయి దేవుడికి ఇష్టం లేని పని చేశారు. ఏం చేశారు? ఇష్టం లేని పని చేశారు. అందుకనే వీళ్ళు ఏం తెచ్చుకున్నారంటే దేవుని కోపాన్ని కొని తెచ్చుకున్నారు.
గురి తెచ్చుకున్నాను.
దేవుని కోపాన్ని కొని తెచ్చుకున్నా సరే వీళ్ళు ఎన్ని సంవత్సరాలు దేవునికి ప్రార్థన చేయలేదు? 430 సంవత్సరాలు. ఎగ్జాక్ట్గా 430 సంవత్సరాలు దేవుని వైపు తిరగలేదు. వీళ్ళకు భయంకరమైన శ్రమలు వచ్చి తినటానికి తిండి లేని పరిస్థితి, చర్మాల మీద కొడుతున్నారు, కొరడాలతో కొడుతున్నప్పుడు ఆ నొప్పులతో, ఆ బాధలతో అప్పుడు ఎప్పుడు గుర్తుకొచ్చాడు? 430 సంవత్సరాల తర్వాత దేవుణ్ణి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. అంటే ఎలాంటి ప్రార్థన? అసలు మూలుగులు, అంటే బహు నీరసమైపోయి శరీరం అంతా కృషించిపోయినప్పుడు అప్పుడు దేవుని మొరపెట్టాడు. ఓ దేవా, తట్టుకోలేకపోతున్నా, మమ్మల్ని కాపాడు అని ఏడుస్తూ మూలుగుతూ ప్రార్థన చేసినప్పుడు అప్పుడు ఎప్పుడు విన్నాడు? అప్పుడు విన్నాడు దేవుడు. అర్థమవుతుందా? అప్పుడు దాకా దేవుడు చూస్తున్నాడు.
దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను చూస్తున్నాడు. నా వైపు ఎప్పుడు తిరుగుతావా అని చూస్తున్నాడు. నేను చెప్పే మాటకి ఎప్పుడు లోబడతావా అని చూస్తున్నాడు. కానీ ఈ రోజున దేవుడు చూస్తున్న కొద్దీ నువ్వు విర్రవీగిపోతున్నావేమో. దేవుడు నన్ను పట్టించుకోలే, నేనే తప్పు చేసినా పట్టించుకోలేదని విర్రవీగిపోతున్నావేమో. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఒక్కసారి నా వైపు చూడు నా కుమారుడా, కుమార్తె నా వైపు చూడు. నీకున్న బంధకాలు ఈ రోజున ఏ బంధకాల్లో పడిపోతున్నావు, ఏ వ్యసనాలకు పడిపోతున్నావు? ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తుంది ఏమనగా, 430 సంవత్సరాల తర్వాత ఇశ్రాయేలు దేవుని వైపు తిరిగినప్పుడు ఎవరిని పంపించాడు? మోషేని పంపించాడు. ఎవరిని పంపించాడు?
మోషే.
వారి యొక్క బానిస సంఖ్యలను విప్పడం కోసం 430 సంవత్సరాల తర్వాత తన పిల్లల బాధను చూసి మోషేని పంపించాడు. మోషేని పంపించి, నా బిడ్డలు నా కొరకు ఏడుస్తున్నారు, నా కొరకు బాధపడుతున్నారు, కనుక నీవు వాళ్ళని విడిపించడానికి ఎవరిని పంపించాడు? మోషేని పంపించాడు. ఈరోజు లేఖనంలో సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నిన్ను విడిపించడానికి, నీకున్న బంధకాలు విడిపించడానికి దేవుడే ఈ లోకానికి వచ్చేసాడు. అదవుతుందా? ఆనాడు ఇశ్రాయేలు కాలములో అయితే మోషేని పంపించాడు, ఈనాడు దేవుడే నీ కోసం దిగొచ్చేశాడు. నీవు పాపములో జీవిస్తున్నావు కాబట్టి ఆ పాపానికి శిక్ష ఆయన అనుభవించాడు, ఆ బాధను ఆయన అనుభవించాడు, ఆ వేదనలు ఆ అవమానాలు యేసు ప్రభు వారు అనుభవించారు. ఈ లోకానికి మానవ రూపం ధరించి వచ్చేసాడు. ఎందుకంటే తన పిల్లలు సాతానులాగా జీవించడానికి వీల్లేదు. నరకం ఎవరికి తయారు చేయబడింది? సాతానికి. కానీ నువ్వు సైతాను పనులు చేసి సైతానుకు నువ్వు పిల్లవాడుగా సాతాను యొక్క ఆలోచనలకు లోబడుతూ ఉన్నావంటే నీవు కూడా ఏమైపోతావు? సైతానుతో పాటు నరకంలో పడిపోతావు. అందుకే దేవుడు అలా నా పిల్లలు పడటానికి వీల్లేదు, సైతాను ఉచ్చుల్లో పడటానికి వీల్లేదు, దురాత్మ సమూహముల్లో వాళ్ళు ఉండటానికి వీల్లేదని నీ కోసం దిగొచ్చేశాడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు ఏ బంధకాలతో ఉన్నావో ఈ రాత్రి, ఏ శ్రమలతో ఉన్నావో ఈ రాత్రి దేవుడు నీతో నాతో అందరితో మాట్లాడుతుందేమనగా నీ వైపు చూస్తున్నాడు దేవుడు. నా వైపు ఎప్పుడు తిరుగుతావా అని ఆయన కర్రములు చాపి, నా కుమారుడా నా దగ్గరకు రా, నా మాట విను, నా మాట ప్రకారం జీవించు, నిన్ను ఉన్నతమైన స్థలంలో తీసుకెళ్తానంటున్నాడు. అదే ఆ ఉన్నతమైన స్థలం ఏంటంటే పెద్ద బంగ్లాలో ఇల్లు అది కాదు, ఉన్నతమైన స్థలము పరలోకం.
పరిశుద్ధ లోకం, ఆ లోకంలో తీసుకువెళ్ళాలనుకుంటున్నాడు. అందుకే ఈ గలతీయులు రాసిన పత్రికలో ఏమని పౌలు గారు ఏం చెప్తున్నాడు సంఘానికి? ఇదిగో ఆనాడు 430 సంవత్సరాల్లో మోషేని పంపించాడు, ధర్మశాస్త్రాన్ని, దేవుని మాటలను పంపించాడు అప్పుడు. కానీ దేవుడే ఇప్పుడు దిగొచ్చేశాడు. ఆది యందు వాక్యమే, వాక్యమే దేవుడై ఉండి కృపా సత్య సంపూర్ణై మన మధ్యనకు వచ్చేసాడు. కేవలం అక్కడ మాటతో, కానీ ఇక్కడ దేవుడే మానవ శరీరాన్ని ధరించి వచ్చేసాడు. అంటే ఎంత ప్రేమిస్తున్నాడు దేవుడు ఒకసారి చూడు. నీ తల్లిదండ్రులైనా నిన్ను ప్రేమించకపోవచ్చు, నీ అన్నదమ్ములైనా నిన్ను ప్రేమించకపోవచ్చు, నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రాణమిచ్చేంత ప్రేమ చూపే దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ బ్రతుకు మార్చాలని ఆయన చూస్తున్నాడు. మరి దేవుని వైపు నువ్వు తిరుగుతున్నావా? ఆయన చెప్పే మాటలకు నువ్వు లోబడుతున్నావా? లోబడటమే కాక జీవిస్తున్నావా? నీకున్న కట్లను విప్పడానికి వచ్చేసాడు. బానిసలో ఏ దానికైతే నువ్వు బానిస అయిపోతున్నావో ఈ రాత్రి నువ్వు అడుగు, అయ్యా ఈ వ్యసనానికి నేను లోబడిపోతున్నా, ఈ తాగుడికి, వ్యభిచారానికి, దొంగతనాలకి, అబద్ధాలకి, ఎదుటివాని మోసం చేసే మనసు, ఇలాంటివన్నిటి నా నుండి తీసివే అని ఈ రాత్రి నువ్వు పశ్చాత్తాపడి దేవుని వైపు మూలుగులతో చేసిన ప్రార్థన. ఏం చేశారు వాళ్ళు?
మూలుగు.
వేదనతో నలిగి విరిగి నలిగిపోయిన హృదయముతో నువ్వు దేవుని పాదాల దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని యొక్క పాదాలు ఆకాశమైన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం, ఆయన పాదాల చెంత ఈ రాత్రి నువ్వు కన్నీరు కార్చి ఏ విధంగా అయితే యాకోబు పెనుగులాడాడో, ఆ యొక్క తొడగూటి కూడా ఇరిగిపోయిందంట. ఆ వేదన భరించి అంతగా దేవుణ్ణి మొరపెట్టిన యాకోబు వలె ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేయి. నీ జీవితంలో గొప్ప గొప్పల మేలు నువ్వే చూస్తావు, గొప్ప గొప్ప ఆశ్చర్య కార్యాలు నువ్వే చూస్తావు. ఎవరు చేయలేని మహత్కార్యాలు నీ ద్వారా దేవుని చేయిస్తాడు. ఈ రాత్రి దేవుడు ఎంత అద్భుతంగా నీతో మాట్లాడుతున్నాడు. ఈ తరుణము లేక ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయారు. వారికంటే అందము కానీ, జ్ఞానము కానీ, తెలివి కానీ మనకు లేదు. అయినా నిన్ను ప్రేమిస్తున్న దేవుడు ఉన్నాడు. ఇది ఖచ్చితం, ఇది స్థిరత్వం. కనుక ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా, యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీతో దేవుడు మాట్లాడుతూ ఉండగా ఈ భాగ్యాన్ని వదిలిపెట్టకండి. పరమ తండ్రి నీ ఇంటిలోకి రావాలని, నీ హృదయంలోకి రావాలని, నీ కుటుంబంలోకి రావాలని ఆశపడుతున్నాడు. కనుక నీవు దేవుని వైపు చూడు.
ఇక కార్యములన్నీ యుద్ధము యెహోవాదే. నీవు ఒక్క మౌనంగా ఉండు. యెహోషువను అన్నాడు, నువ్వు నా వైపు తిరిగావు, ఇక మౌనంగా ఉండు, ఏం జరిగిద్దో నువ్వే చూస్తావు. మోషేను అంటున్నాడు, ఇప్పుడు నువ్వు నా వైపు ఉన్నావు, నీ ద్వారా నేను ఏ కార్యాలు చేయి. ఇప్పుడు నీతో కూడా సాతాను ఓడించగల కార్యాలు దేవుడు చేయించాలని ఆశపడుతున్నాడు. నువ్వు బలహీనుడు కాదు, బలాఢ్యుడవని సైతాను సమూహములు తెలిసేలాగా నీ ద్వారా వాడి తల చితక కొట్టాలనుకుంటున్నాడు. మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా? స్థిరంగా ఉండు. పరిశుద్ధలో స్థిరత్వం, ఆలోచనలో దేవుని ఆలోచన యందు స్థిరత్వం, దేవుని యొక్క మాట ప్రకారం జీవించాలనే మనసు నీకు ఉండినట్లయితే ఈ రాత్రి దేవుడు నీ పట్ల కార్యాలు చేయటానికి సంసిద్ధంగా ఉన్నాడు. ఈ రాత్రి దేవుణ్ణి అడుగుదాం, అయ్యా నా జీవితాన్ని మారుస్తావు నేను వాగ్దానం ఈరోజు వాక్యము ద్వారా నాతో మాట్లాడు కనుక నా కష్టాలను, ఏ ఇరుకుల్లో ఉన్నానో, ఎవరైతే సూసైడ్ అటెంప్టులు కానీ ఇలాంటి వాటిని ఆలోచిస్తున్నారో ఈ వాక్యాన్ని విని ఒక్కసారి ఆలోచించేయండి. దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో మీకు అర్థమవుతుంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.